hearty welcome to jmj divyavani youtube channel let us reflect today the world environmental day the five points first one a day to reflect and act today as we gather to observe the world Environmental Day, let us pass and reflect not only on the beauty of nature but on the responsibility entrusted to us. This day is more than a celebration, it is a call to action. For Christians, it is a sacred reminder that the earth is not merely our home, it is God's magnificent creation entrusted to our care. Second point. God's handiwork in Scripture. The Bible opens with a breathtaking view of creation. In the chapter Genesis 1, verse 31, it says, God saw all that He had made, and it was very good. From the towering mountains to the smallest flower, every detail of creation reflects God's wisdom and love. In Genesis chapter 2, verse 15, God placed Adam in the Garden of Eden to end and keep it. This divine command calls us to stewards, not owners of the earth. Third point the damage we have done. Yet, as we look around us today, we see a world in distress, polluted rivers, shrinking forests. Rising temperatures and spaces disappearing. This is not the world God intended. When we exploit creation for selfish gain, we not only harm the environment, but dishonor the Creator. The earth groans as Romans 8:22 tells us, awaiting redemption. The fourth point, following Jesus in caring. Jesus taught us to love our neighbors and live humbly. Part of that love includes caring for the world they live in. To follow Christ is to reflect His heart, one that values life, peace and restoration. Every small act, planting a tree, reducing plastic, conserving water, it is a testimony of faith and obedience. The fifth point, our call today on this world environmental day let us renew our commitment to honor god through our actions let us be people who protect nature and restore the earth may our lives echo psalm 24 1 the earth is the lord's and everything in it together in the spirit of christ let us become guardians of god's green earth ఇదే మెసేజ్ని మనం తెలుగులో కనుక చూసినట్టయితే ఐదు పాయింట్స్ పర్యావరణం గురించి తెలియజేస్తున్నాయి అందులో మొదటిది దేవుని సృష్టిని పరిరక్షించుట ఆలోచన మరియు చర్యకు ఒక రోజు ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పాటించుతూ మనం కేవలం ప్రకృతిని తిలకించకుండా మన బాధ్యతను గుర్తు చేసుకోవాలి ఇది కేవలం వేడుక కాదని ఇది చర్యకు పిలుపు క్రైస్తవులుగా మనకు ఇది పవిత్రమైన గుర్తు భూమి మన స్థలమేగాక దేవుని అద్భుతమైన సృష్టి మన సంరక్షణకు అప్పగించబడింది రెండవది గ్రంథాలలో దేవుని సృష్టి బైబుల్ సృష్టిని అద్భుతంగా తెలియజేస్తుంది ఆది కాండము ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది దేవుడు తాను చేసిన ప్రతి కార్యమును చూచెను అది మంచిదైనను కొండల నుండి చిన్నపాటి పువ్వు వరకు ప్రతి అంశము దేవుని జ్ఞానాన్ని ప్రేమను ప్రతిబింబిస్తుంది ఆది రెండవ అధ్యాయము పదిహేనవ వచనం ప్రకారం దేవుడు ఆదామును తోటను సాగు చేయటానికి కాపాడటానికి ఉంచారు ఇది మనకు చెప్పే సందేశం మనం భూమి యజమానులం కాదు సంరక్షకులం రెండవది నేడు మనం ఎదుర్కొంటున్న నష్టం నేడు మన చుట్టూ కనిపించే ప్రపంచం బాధతో ఉంది కాలుష్యం అడవుల నాశనం వాతావరణ మార్పు జంతుజాలం అంతరించిపోవడం ఇది దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదం కాదు మన స్వార్థం కోసం ప్రకృతిని నాశనం చేస్తే మనం సృష్టికర్తను అవమానిస్తున్నాం రోమా పౌరులకు రాసిన లేఖ ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రకారం భూమి హెడపడి విమోచన కోసం ఎదురు చూస్తుంది నాలుగవది ఏసుని అనుసరించటలో పర్యావరణ ప్రేమ యేసు మనకు ప్రేమ దయ సేవలో బోధించారు మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని సంరక్షించడము ఈ ప్రేమలో భాగం మనం చుట్టూ నాటినప్పుడు చెట్టు నాటినప్పుడు నీటిని సంరక్షించినప్పుడు వృధాను తగ్గించినప్పుడు ఇవన్నీ మన విశ్వాసాన్ని చూపించే పనులు ఏసుని గుండె ప్రకృతి పట్ల ప్రేమతో ఉంది మనది అలాగే ఉండాలి ఐదవది నేడు మనకు ఉన్న పిలుపు ఈ పర్యావరణ దినోత్సవం రోజున దేవుని సృష్టిని గౌరవించేలా మన జీవితాలని మారుద్దాం పరిరక్షణ పునరుద్ధరణ శ్రద్ధ ఇవన్నీ మన ధర్మమైనవి కీర్తనలు ఇరవై నాలుగు ఒకటిలో ఈ విధంగా వ్రాయబడి ఉంది భూమి భగవంతుని సొత్తు దానిలోని సమస్తమును ఆయనకే చెందును కావున ఈరోజు మనమందరం కలిసి దేవుని పచ్చని సృష్టికి నిబంధితులుగా ఉందాం ప్రకృతిని కాపాడుదాం ప్రకృతిలో జీవించుదాం మంచిని చేద్దాం మంచిని పెంచుదాం మంచి అలవాట్లతో మంచి పద్ధతులతో మన చుట్టూ ఉన్న పర్యావరణాన్ని కాపాడుతూ భగవంతునికి ప్రియమైన బిడ్డలముగా జీవిస్తూ ఎల్లప్పుడూ సదా దేవుని సేవలో మానవ సేవలో జీవించుదాం ఆ మెయిన్ థ్యాంక్ యూ గాడ్ బ్లెస్సెస్ ఆల్